ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రచారం చేసి కుప్పకూలి మరణించిన టాప్ MP షాక్లో CM. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి సమాచారాన్ని మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అందించిన వారు అవుతారు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. లోక్సభ ఎన్నికలు ముగిసిన వేళ బీజేపీ MP అభ్యర్థి మృతి చెందిన ఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి కున్వర్ సర్వేష్ కుమార్ సింగ్ గుండెపోటుతో మరణించారు. గుండెపోటు కారణంగా ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న కున్వర్ సర్వేష్ మృతి చెందినట్లు మొరాదాబాద్ నగరానికి చెందిన బీజేపీ ఎమ్మెల్యే రితేష్ గుప్తా తెలియజేశారు. కాగా నిన్న దేశవ్యాప్తంగా జరిగిన మొదటి విడత ఎన్నికల్లో మొరాదాబాద్ పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా కున్వర్ బరిలో నిలిచారు. పెద్ద వ్యాపారవేత్తగా ఉన్న కున్వర్ సర్వేష్ ఠాకూర్ ద్వారా నియోజకవర్గం నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా, అలాగే మొరాదాబాద్ నుంచి ఒకసారి ఎంపీగా కూడా గెలుపొందారు. అలాగే తన కుమారుడు కున్వర్ సుశాంత్ సింగ్ ప్రస్తుతం బర్హాపూర్ నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. సో మొత్తం ప్రచారం అంతా ముగిసి ఎన్నికలు కూడా ముగిసిపోయాయి. నిన్నటి రోజున పోలింగ్ అయితే జరిగింది. సో ఈ పరిస్థితుల్లో అయితే కనుక గుండెపోటుతో బీజేపీ అభ్యర్థి MP అభ్యర్థి కున్వర్ సర్వేష్ కుమార్ సింగ్ అయితే కనుక గుండెపోటుతో మరణించారు.